Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది వేప చెట్లు ఉన్నటువంటి కాలనీ. ఈ కాలనీలో మీరు ఉదయం సాయంత్రము వాకింగ్ చేయడం ద్వారా మీ అనారోగ్య సమస్యలు తీరిపోయి ఆయుష్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మనకు తెలుసు, మన పెద్దవాళ్ళు మన ప్రాచీన భారతదేశంలో మునులు, ఋషులు, మహర్షులు వేప చెట్టు అనేది మనకు స్వచ్ఛమైన ప్రాణవాయువు ఆక్సిజన్ను ఇస్తూ ఉంటుంది. ఆ ఆక్సిజన్ ద్వారా మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం మెరుగుపడి ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్పారు. అదే విషయాన్ని ప్రస్తుతము ఆధునిక పరిశోధన శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు చేసి వేప చెట్టు కింద వచ్చేటువంటి గాలి స్వచ్ఛమైన ప్రాణవాయువు ఆరోగ్యాన్ని కలిగిస్తుంది, ఆయుష్ను కూడా పెంచుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోయేలాగా చేస్తాయని పరిశోధనల ద్వారా నిరూపించడం జరిగింది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే వేప చెట్టులో మనకు ఉపయోగపడని భాగం అంటూ ఏం లేదు. వేప చెట్టు కాండము, వేర్లు, చెట్టు, వేప చెట్టు ఆకులు, వేప చెట్టు పుల్లలు, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా వేప చెట్టులో మనకు వేప చెట్టు కాయలు కూడా, పండ్లు కూడా మనకు ఉపయోగపడతా ఉంటాయి. అలాగే వేప చెట్టు నుంచి వచ్చేటువంటి స్వచ్ఛమైన ప్రాణవాయువు మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఇస్తూ ఉంటుంది. ఒక వేప చెట్టు ఐదు ఏసీల నుంచి వచ్చేటువంటి చల్లగాలికి సమానము. అంటే 5 ఏసీల నుంచి మనకు ఎంత చల్లగాలి వస్తుందో ఒక్క వేప చెట్టు కింద కూర్చుంటే అంత చల్లగా ఉంటుంది. అందుకే మన ప్రాచీన భారతదేశంలో మన పెద్దవాళ్ళు, మునులు, ఋషులు, మహర్షులు కూడా ఇంటి వెనకాల వేప చెట్టు ఉండాలి, ఇంటి ముందు తులసి చెట్టు ఉండాలి అనే ఒక నియమాన్ని పెట్టారు. ఎందుకంటే తులసి చెట్టు ఉదయము దీపారాధన కొరకు, అలాగే వేప చెట్టు ఇంటి వెనకాల మనకు ఆయుష్ను ఇవ్వడానికి ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. అలాగే ఒక వేప చెట్టు 5 ఏసీల నుంచి వచ్చేటువంటి చల్లగాలిని ఇస్తూ ఉంటుంది. అలాగే ఒక మనిషి తను ఆయుష్ ఉన్నంత వరకు ఆరోగ్యంగా ఉండడానికి 5 వేప చెట్లు సమానం. అంటే ఒక మనిషి ఆరోగ్యంగా ఉండడానికి, అనారోగ్య సమస్యలు లేకుండా బతకాలంటే 5 వేప చెట్ల నుంచి వచ్చేటువంటి స్వచ్ఛమైన ప్రాణవాయువు ఆక్సిజన్ ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది నేను చెప్తున్న విషయం కాదు, ప్రస్తుతము ఆధునిక శాస్త్రవేత్తలు పరిశోధన చేసి నిరూపించారు. అందుకే ఉదయము సాయంత్రము ఒక గంట సేపు ఇక్కడ వాకింగ్ చేయడం ద్వారా అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆయుష్ కూడా పెరుగుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ ఉదయం సాయంత్రం అందరూ వాకింగ్ చేయడానికి వస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. మీరు చేసే లైక్, షేరు, కామెంటు నాకు ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. నేను చేస్తున్న వీడియోలకు మరికొంతమందిని చేరడానికి మీరు చేసే లైకు, షేరు, కామెంటే నాకు ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. అందుకే మీరు ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీరు ఉదయం సాయంత్రము వాకింగ్ చేయడానికి వెళ్తారా లేదా మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి.